శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. విష్ణు సహస్రనామాల్లో ఎనిమిదవ శ్లోకాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః అని ఈ శ్లోకంలో పది విష్ణునామాలున్నాయి. ఈశానః ప్రాణదః ప్రాణః జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భ భూగర్భ మాధవ మధుసూదన అని. ఇందులో మొదటిది ఈశానః అని. ఈశానుడు అంటే సర్వమును శాసించువాడు అని అర్థం. ఈ సర్వ జగత్తుని కూడా ఆయనే సృష్టిస్తాడు కాబట్టి ఆయన ఈశ్వరుడు. ఈ సృష్టించినటువంటి జగత్తుని సమస్తాన్ని కూడా ఆయనే శాసిస్తాడు. ఆయనే ఆయన యొక్క శాసనం వల్లనే ఈ పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, సమస్త గ్రహమండలాలు అన్నీ వాటి వాటి యొక్క ధర్మాన్ని నిర్వహిస్తూ ఉన్నాయంటే ఆయన యొక్క శాసనం వల్లనే జరుగుతూ ఉంటాయి. సమస్తమును ఆయన శాసిస్తాడు కాబట్టి ఆయన ఈశానః, ఈశానాయ నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం ప్రాణదః అని. ప్రాణదః అంటే ప్రాణములను ఇచ్చువాడు అని అర్థం. ఈ సమస్త భూతకోటికి కూడా ఆయనే ఊపిరినిస్తున్నాడు. ఆయనే ఊపిరి అనేటువంటిది మన ప్రయత్నంతో జరగడం లేదు. అది మనం ఎవరినైనా మీరేం చేస్తున్నారు అని ప్రశ్నించవచ్చు. అప్పుడు ఆయన ఇదిగో నేను ఫలానా పని చేస్తున్నాను అని అంటాడు ఆయన. అంతేగాని నేను ఊపిరి తీసుకుంటున్నాను అని చెప్పినటువంటి వాడు ఎవడైనా ఉంటాడా? ఉండడు, ఒక్కడుండడు. ఎంచేతనంటే ఊపిరి తీసుకోవడం అనేటువంటిది మన ప్రయత్నపూర్వకంగా మనం చేయడం లేదు. అది నిద్రలో కూడా మన ఊపిరిని తీస్తున్నవాడు ఒకడున్నాడు, ఆయనే శ్రీ మహావిష్ణువు. అంచేది ఆయన ప్రాణదహ, ప్రాణములను ఇచ్చువాడు, ప్రాణదాయ నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం ప్రాణః అని. ఆయనే ప్రాణమై ఉంటాడు. గతనామం ప్రాణదహ అంటే ప్రాణములను ఇచ్చువాడు ఆయన. ఈ నామం ప్రాణః అంటే ప్రాణస్వరూపుడై కూడా ఆయనే ఉంటాడు. ఇస్తున్నవాడు ఆయనే, ఇవ్వబడుతున్నది ఆయనే అన్నమాట. ఆయన ఈ ఊపిరిగా ఉంటాడు, ఆయన వాయుస్వరూపుడై ఉంటాడు. అందుకే వేదం నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అని చెప్తుంది. ఈ ఊపిరిని ఇస్తున్నవాడు ఆయనే, ఊపిరిగా కదులుతున్నటువంటి వాడు ఆయనే. అంచేత ఆయన ప్రాణః. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, ఈశ్వర సర్వభూతేషు హృద్దేశే అర్జున తిష్టతి అంటారు. సమస్త భూతముల యొక్క హృదయాంతరాలమునందు ఆయనే ఉంటాడు. పది విధాలైనటువంటి వాయురూపాలతో మన దేహంలో ఆయన ఉంటాడు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకర, ధనంజయ, దేవదత్తములనేటువంటి పది వాయువుల రూపంలో ఉంటాడు ఆయన. అందుకని ఆయనను ప్రాణః అని మనం కీర్తిస్తాం. ప్రాణాయ నమః అని. ఇక తరువాతి నామం జ్యేష్ఠ అని. జ్యేష్ఠుడు అంటే పెద్దవాడు అని అర్థం. ఆయన కంటే ముందున్నవాడు ఎవడూ లేడు. బ్రహ్మైవ భూతానాం జ్యేష్ఠ అని చెబుతాం. ఈ సమస్త భూతములకు బ్రహ్మయే జ్యేష్ఠుడు అని. మరి ఆ బ్రహ్మగారు ఆ విష్ణువు యొక్క నాభీకమలం నుండి వచ్చారు ఆయన. అంటే బ్రహ్మగారి కంటే ముందున్నవాడు విష్ణువు. మరి ఆ విష్ణువు ఎప్పటివాడు మనం చెప్పలేం. కాబట్టి ఆయన జ్యేష్ఠ. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థిస్తూ అంటాడు, ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనయైన వాడెవ్వడు వాణిన్ ఆత్మభవం ఈశ్వరునే శరణంబు వేడదన్ అంటాడు. ఎవరు ఈ సమస్త జగత్తుని కూడా సృష్టిస్తున్నారో, ఈ సమస్త జగత్తు ఎవరి యందు ఉందో, ఈ సమస్త జగత్తు ఎవరి యందు లయమైపోతుందో అలాంటి ఆది మధ్యాంతరహితుడైనటువంటి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను అంటాడు. అంచేత ఆయన జ్యేష్ఠ అని, జ్యేష్ఠాయ నమః అని ఆయనను మనం ప్రార్థిస్తాం. ఇక తరువాత నామం శ్రేష్ఠ అని, శ్రేష్ఠాయ నమః అని. శ్రేష్ఠుడు అంటే కీర్తింపదగినటువంటి గుణములు కలిగినటువంటి వాడు అని అర్థం. కేవలం జ్యేష్ఠుడే కాకుండా శ్రేష్ఠుడు కూడా ఆయనే. అందరికన్నా ముందున్నవాడు ఆయనే. సమస్త సద్గుణాల రాశి కూడా ఆయనే. ఆయన యొక్క గుణగణాల్ని కీర్తించడానికి సాధ్యపడదు. వేదములే ఆయన యొక్క గుణగణాల్ని కీర్తించలేకపోయాయి. అలాంటి సద్గుణ సంపన్నుడు, పరమ పవిత్రమైనటువంటి గుణములు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన శ్రేష్ఠ అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతి నామం ప్రజాపతి అని. ప్రజ అంటే సంతానము అని అర్థం, బిడ్డలు అని అర్థం. ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్త భూతకోటికి కూడా ఆయనే తండ్రి అయి, ఆయనే ప్రభు అయి ఉంటాడు ఆయన. కాబట్టి ఆయన ప్రజాపతి అంటారు. కృష్ణ శతకకర్త అంటారు, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ అంటారు. అంచేత సమస్తము ఆయనే ఉంటాడు. ఆయనే తల్లి, ఆయనే తండ్రి, ఆయనే పతి, ఆయనే గతి. కాబట్టి ప్రజాపతి అనే నామంతో ఆయనను మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం హిరణ్యగర్భ అని. హిరణ్యము అంటే బంగారము అని అర్థం. ఇంకొక అర్థంలో ఏంటంటే హితమైనది, సంతృప్తినిచ్చినది అని అర్థం. బంగారానికి ఒక లక్షణం ఉంది, దాంతో తయారు చేసేటువంటి వస్తువులు మనకి ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి, అవి మనకి సంతృప్తినిస్తాయి. అది హిరణ్యము. ఈ ప్రపంచం అంతా కూడా హిరణ్యము లాంటిది. భౌతికంగా మనం చూస్తున్నటువంటి ఈ ప్రపంచం అంతా కూడా మనకి సంతృప్తినిస్తూ ఉంటుంది, ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వస్తు సముదాయాన్ని చూసి భ్రాంతితో అవి మనకి ఆనందాన్ని ఇస్తున్నాయని అనుకుంటాం, అవి మనకి సంతృప్తినిస్తున్నాయని అనుకుంటాం. అలాంటి ఈ ప్రపంచం అంతా కూడా ఆయన నుండి వస్తుంది. అంచేత ఆయన హిరణ్యగర్భుడు అనే నామం ఆయనకి వర్తిస్తుంది. ఈ సృష్టికి పూర్వం ఇదంతా కూడా ఒక బంగారుమయమైనటువంటి అండాకారంలో ఉందని చెబుతారు. అది విచ్ఛిన్నమై దాని నుండి ఈ జగత్తంతా కూడా ఉద్భవించింది. సూర్యుడు, చంద్రుడు, సమస్త గ్రహమండలాలు, ఈ పంచభూతాలు, సమస్త భూతకోటి అన్నీ కూడా ఆవిర్భవించాయని చెబుతారు. సైన్స్లో బిగ్ బ్యాంగ్ థియరీ కూడా చెప్తున్నది అదే కదా. ఇలా ఆవిర్భవించినటువంటి ప్రతిదాని యందు కూడా ఆయన యొక్క చైతన్యమే ఉంది. ఆయన చైతన్యం లేకుండా ఇవేమీ పనిచేయడం లేదు. మన ఇంట్లో ఎన్నో విద్యుత్ పరికరాలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. అవి అన్నీ పనిచేయడానికి విద్యుత్ అవసరం కదా. ఆ విద్యుత్ లేనిదే ఇవేమీ పనిచేయవు.
అలాగా ఈ సమస్తమునందు ఆయన వ్యాపించి ఉన్నాడు. ఆయన ఆయన యొక్క చైతన్యమే వ్యాపించి ఉంది. అంచేత ఆయనకి హిరణ్యగర్భ అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. వేదం కూడా నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్య రూపాయ హిరణ్యపదయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః అని చెప్తుంది. ఈ హిరణ్యగర్భ అనేటువంటి నామం సూర్యభగవానుడికి కూడా వర్తిస్తుంది. ఎంచేతనంటే ఆయన బంగారు వర్ణంలో ఆయన ఉంటాడు. ఆయన నుండి సమస్తమైనటువంటి తేజస్సు అంతా కూడా ప్రకాశించి ఈ జగత్తంతా కూడా ఆయన యొక్క చైతన్యం వల్లనే కదులుతూ ఉంది. కాబట్టి హిరణ్యగర్భాయ నమః అని. ఇక తరువాతి నామం భూగర్భ అంటే సమస్తమైనటువంటి భూమండలం అంతా కూడా ఆయనే వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. ఆ హిరణ్యగర్భుడే భూగర్భుడు కూడా అయి ఉన్నాడనమాట. ఆయన యొక్క చైతన్యం వల్లనే ఈ భూమికి కలిగినటువంటి ఆకర్షణ శక్తి ఇవన్నీ ఆయన యొక్క చైతన్యం వల్లనే కలుగుతున్నాయి. అంచేతనే ఆయన భూగర్భుడు. ప్రహ్లాదుడు తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడితో అంటాడు, ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు ధనవాగ్రని వింటే అంటాడు. నాన్నగారు, శ్రీమన్నారాయణుడు ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడనేటువంటి సందేహం మీకేమీ అక్కర్లేదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచినా అందందే గలడు, ఎక్కడ మీరు చూడండి, ఎందులో చూడండి, అందులోనే ఉంటాడు ఆయన అన్నాడు ఆయన. కాబట్టి ఆయన భూగర్భ, హిరణ్యగర్భ, భూగర్భ అని రెండు నామాలు ఆయనకి వర్తిస్తాయి. ఇక తరువాతి నామం మాధవ అని. మా అంటే లక్ష్మీదేవి అని అర్థం. ఇందిర, లోకమాత, మా, రమ, మంగళదేవత అని అమరకోశం. అంచేత మాధవుడు అంటే లక్ష్మికి భర్త అయినటువంటి వాడు విష్ణువు అని అర్థం. మా అంటే మరొక అర్థం ఉంది, అమ్మ అని అర్థం. మాధవుడు అంటే తండ్రి అని అర్థం వస్తుంది. అప్పుడు ఈ సమస్త జగత్తుకి కూడా ఆయనే తండ్రి అయి పోషణ రక్షణ కూడా అందిస్తున్నాడు కాబట్టి ఆయన తండ్రి, ఆయన మాధవుడు. అలాగే మా అనే శబ్దానికి మాయా అని కూడా అర్థం ఉంది. తన మాయాశక్తి చేత ఈ జగత్తంతటినీ కూడా నడిపిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన మాధవుడు అన్నాం. కృష్ణావతారంలో దేవకీదేవి యొక్క అష్టమ గర్భం నుండి జయించినటువంటి బాలుడు కంసుని చంపుతాడు అని ఆకాశవాణి చెప్పింది.
ఇప్పుడు దేవకీదేవి యొక్క అష్టమ గర్భం నుండి వచ్చినటువంటి వాడు తనని చంపుతాడు కాబట్టి గర్భం ధరించినటువంటి దేవకీదేవిని వసుదేవుణ్ణి కూడా చెరసాలలో బంధించాడు కంసుడు. కాబట్టి ఆయన తన యొక్క మాయాశక్తిని అంతటినీ కూడా ఒక ఆడపిల్లగా రేపల్లెల్లో ఉన్నటువంటి నందుడి ఇంట యశోదాదేవికి జన్మించమని ఆజ్ఞాపించాడు. ఇప్పుడు యశోదకు ఒక ఆడపిల్ల పుట్టింది. అలా పుట్టినటువంటి సమయంలోనే దేవకీదేవి యొక్క అష్టమ గర్భంగా కృష్ణ పరమాత్మ కూడా కారాగారంలోనే జన్మించాడు. ఆయన పుట్టిన వెంటనే ఆయన చతుర్బాహువులలో శంఖ చక్ర గదాపద్మాలు ధరించి తల్లిదండ్రులిద్దరికీ కూడా దర్శనమిచ్చాడు. ఈ బాలుడి రూపంలో ఉన్నటువంటి తనని నందవ్రజంలో ఉన్నటువంటి యశోద దగ్గరకు చేర్చమని, యశోద దగ్గర అప్పుడే ఉదయించినటువంటి స్త్రీ శిశువును తెచ్చి ఈ దేవకీదేవి యొక్క చెంతకు చేర్చమని ఆజ్ఞాపించాడు వసుదేవుణ్ణి. వసుదేవుడు అలాగే చేశాడు. ఇప్పుడు తెల్లవారినప్పటికీ దేవకీదేవికి ఆడపిల్ల పుట్టింది అనుకున్నాడు కంసుడు. వెంటనే ఆ పిల్లని పైకి విసిరి చంపబోయాడు. అలా పైకి అంతరిక్షంలోకి విసరబడేటువంటి ఆ పిల్లయే ఆకాశవాణి రూపంలో కంసుడికి చెప్పింది, నిన్ను చంపినటువంటి వాడు ఇప్పటికే పుట్టి ఉన్నాడు అని చెప్పింది. అంచేత ఆ విష్ణు మాయాశక్తి అలాంటిది. ఆ విష్ణు మాయకే మా అనేటువంటి పేరు కూడా ఉంది. మాయను ధరించినటువంటి వాడు, మాయ చేతని ఈ జగత్తంతటినీ కూడా నడిపిస్తున్నటువంటి వాడు కాబట్టి ఆయన మాధవుడు అయ్యాడు. ఆయన మాయ వల్లనే ఈ జగత్తంతా కూడా శాశ్వతం కాదని తెలిసి ఉన్నప్పటికీ కూడా అప్పటికప్పుడే ఈ సంసారం పైన, ఈ వస్తు సముదాయం పైన ఆశలు పెంచుకొని మనుష్యుడు జీవిస్తూ ఉంటాడు. అంచేత ఆయన మాధవ అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. మాధవుడు అంటే మరో అర్థం ఉంది. మధు విద్యావబోధిత్వాత్ మాధవ అని. మధు విద్య చేత మాత్రమే ఆయన తెలుసుకోదగినటువంటి వాడు అని అర్థం. మధు విద్య అంటే ఏమిటి? ఉపనిషత్తుల చేత ప్రతిపాదించబడేటువంటి విద్యని మధు విద్య అంటారు. ఇలాంటి ఉపనిషత్ ప్రతిపాదితమైనటువంటి విద్య చేత మాత్రమే ఆ శ్రీమన్నారాయణ తెలుసుకోగలం కాబట్టి ఆయన మాధవ అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. మాధవుడు అంటే మౌనము చేత, యోగము చేత, ధ్యానము చేత తెలుసుకోదగినటువంటి వాడు కాబట్టి ఆయన మాధవుడు అని వేరొక అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. మధువు అంటే తేనె అని అర్థం ఉంది. ఈ తేనెకి తీయని లక్షణం ఉంటుంది. మాధవుడు కూడా సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ అనేటువంటి తీయనైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన మాధవుడు. తేనె తన తీపిదనం చేత అందరినీ ఎలా అయితే ఆకర్షిస్తూ ఉంటుందో మాధవుడు సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ అనేటువంటి తన యొక్క తీపి గుణాల చేత అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంటాడు ఆయన. అంచేత ఆయన మాధవుడు.
మాధవాయ నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. తరువాతి నామం మధుసూదన అని. మధు అనేటువంటి రాక్షసుని సంహరించాడు కాబట్టి ఆయన మధుసూదనుడు అంటాం. శ్రీ మహావిష్ణువు సృష్టి ప్రారంభంలో యోగ నిద్రలో ఉన్నాడు ఆయన. ఆ సమయంలో ఆయన యొక్క కర్ణమలము నుండి మధు అనేటువంటి రాక్షసుడు ఉద్భవించాడు. అలా ఉద్భవించినటువంటి రాక్షసుడు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారిని బాధించడం ప్రారంభించాడు. ఎవరినో ఒకరిని బాధించడమే కదా రాక్షస బుద్ధి. అంచేత బ్రహ్మగారిని బాధిస్తున్నటువంటి ఆ మధు అనేటువంటి రాక్షసుని సంహరించాడు కాబట్టి ఆయన మధుసూదనుడు అయ్యాడు. మధు అంటే తేనె అని కూడా అర్థం చెప్పుకున్నాం. తేనెకి ఏమిటి లక్షణం? తీపితనం, మత్తెక్కించి ఉంటుంది అది. అంచేతనే సంతోషంతో తేనెటీగలు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి మత్తెక్కి. అలాగే ఈ సంసారం అంతా కూడా మధువు లాంటిది, తీపిగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఈ సంసారంలో ఉన్నటువంటి సమస్త వస్తు సముదాయం చుట్టూ మనం కూడా తిరుగుతూ ఉంటాం. అలాగే మత్తెక్కి మాధవుణ్ణి మరిచిపోతూ ఉంటాం. అలా ఆ తీపితనం పైన వ్యామోహంతో తిరుగుతున్నటువంటి మనల్ని సంసార భ్రాంతి నుండి రక్షిస్తాడు కాబట్టి ఆయన మధుసూదనుడు. ఆయనని ప్రార్థిస్తే, ఆయనని ధ్యానిస్తే, భక్తితో ఆయన యొక్క నామ సంకీర్తన చేసినటువంటి వాడికి ఈ సంసార భ్రాంతి తొలగుతుంది. అంచేత ఆయన మధుసూదనుడు అయ్యాడు. మధుసూదనాయ నమః అని ఆయనని మనం ప్రార్థిస్తాం. ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదన అని పది నామాలు ఈ ఎనిమిదో శ్లోకంలో మనం చెప్పుకున్నాం. తరువాత శ్లోకాన్ని మళ్ళీ ప్రారంభం చేద్దాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.